Hi friends, welcome back to my channel cooking with Vani Balaji. చిన్న టూర్కి వెళ్ళాము మేము ఈ ఎండాకాలంలో. అంటే పోయిన 10 రోజులు అయింది వెళ్ళి దాదాపు. కాకపోతే ఎండల వల్ల కొంచెం నేను చేయలేకపోయాను. బాగా ఎండలు ఎక్కువగా ఉన్నాయి కదా. మేము వెళ్ళినప్పుడైతే కొంచెం ఎండ తక్కువే ఉంది. మేము వెళ్ళింది ఎక్కడికంటే రెడ్ హిల్స్ దాటిన తర్వాత, చెన్నైలో రెడ్ హిల్స్ దాటిన తర్వాత సిరువాపురిని ఒక ఊరుంది. అక్కడ మురుగన్ టెంపుల్ ఉందన్నమాట. బాగా ఫేమస్ టెంపుల్ అది. నెలకి ఒకసారి అలా మీరు 9 సార్లు కనుక వెళ్ళినట్టయితే ఆ గుడికి మీకు సొంత ఇల్లు కట్టుకోవాలనే కోరిక ఉన్నా కానీ, లేదా సంతానం కలగకపోతే కలగడం కానీ అలాంటివన్నీ నెరవేరుతాయన్నమాట. బాగా ఫేమస్ ఇది. నేను ఆల్రెడీ ఒకసారి వెళ్ళాను, మళ్ళీ మా ఫ్రెండ్స్ తోటి కలిసి మళ్ళీ వెళ్ళాను అనమాట. ఇది పొలంలో బాగా తామరలు చూడండి, బాగా తామర పూలు బాగా పూసినాయి. జస్ట్ దిగాం అక్కడే, అందువల్ల జస్ట్ తీసాను. చాలా అందంగా ఉంది. ఇదే అనమాట ఆ గుడి, ఇలా ఉంటుంది. అక్కడ గుడి ముందు బాగా పళ్ళు అవి కూరగాయలు అన్నీ కూడా అమ్ముతారు ఎక్కువ. ఎక్కువ చాలామంది వెళ్తారనమాట ఈ గుడికి. కాకపోతే గుడి లోపల మీకు ఫొటోస్ అవి తీయడానికి అలౌ కాదు కాబట్టి నేను జస్ట్ ముందు ఆ కొంచెం వెళ్ళి అదే బయట ఉన్న భాగంలో మాత్రమే తీసాను అనమాట. ఇలా లోపలికి ఎంట్రన్స్ ఇది. కొంచెం లోపల మాత్రం తీసాను. ఆ లైన్లు అని అలా ఉంటాయి. చిన్న గుడే, ప్రాకారం ఏమి పెద్ద ఎక్కువే ఉండదు. జస్ట్ చుట్టూ తిరిగి రావడమే. లోపలంతా ఇలా ఉంటుంది. ఇక్కడ ప్రసాదం అది ఇచ్చారు, మేము తీసుకున్నాము. తర్వాత దర్శనం చేసుకుని బయటకు వచ్చేసామన్నమాట. ఇంకా లోపల ఉన్నదంతా మీకు తీయడానికి కుదరదు. గోపురం అయితే ఇలా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఎక్కువ తమిళనాడు అంటేనే గుళ్ళు ఫేమస్ కదా. మళ్ళీ అక్కడి నుంచి మేము బయలుదేరి పెరియపాలెం అని చెప్పి ఇంకొక ఊరు ఉంది. అది అక్కడ భవానీ అమ్మ అని చెప్పి, భవానీ అమ్మ అని దేవత అనమాట. అది బయట షాపులు అయితే ఇలా ఉంటాయి, అన్ని రకాలు దొరుకుతాయి. ఏదైనా మనం తిరునాళ్ళకి వెళ్ళామనుకోండి, అక్కడ పెడతారు కదా షాపులు అలా. పాత్రలని అలాగే కుండలని రకరకాలు ఉన్నాయి. మేము జస్ట్ చూసాము. తర్వాత బేరం ఆడారనుకోండి మధ్యలో మా వాళ్ళు. ఇదిగో ఇలా ఉంటాయన్నమాట. చక్కగా పిల్లలు ఆడుకోవడానికి కానీ, లేదంటే మన ఇంట్లో వాడుకోవడానికి కానీ ఇవన్నీ ఉంటాయి. అక్కడి నుంచి మేము అలా చూసుకుంటూ గుళ్ళోకి వెళ్ళాం. అక్కడ కూడా గుళ్ళో మీకు లోపల విగ్రహాన్ని అది చూపించడానికి ఏమీ అలా చేయరు. కాకపోతే ఏదో ఇలా కొట్లు చూసుకుంటూ వెళ్ళాం. కొంచెం లోపలికి వెళ్ళాలన్నమాట. ఇంకా కడుతున్నారు, చాలా డెవలప్మెంట్ చేస్తున్నారు గోపురానికి అదిని. గోపురం అయితే మీకు బయట కనపడలేదు, అప్పటికే కొంచెం ఎండ ఎక్కువే ఉంది. కానీ పర్వాలేదు, ఇప్పుడున్నంత ఎండ అప్పుడు లేదనమాట. ఇది లోపల అనమాట, కొంచెం అంటే బయట ప్రాకారం అనమాట. ఇలా అంతా తిరిగి చూసాము మొత్తం అంతాను. బాగుంటుంది, ఎక్కువ మంది ఉంటారు. మనకు అమ్మవారి గుళ్ళు ఎలా ఉంటాయి అలా అనమాట. పెద్ద గుడే ఇది కూడాను.
మేము వెళ్ళినప్పుడు ఖాళీగా ఉంది కాబట్టి పెద్దగా ప్రాబ్లం లేదు. లేదంటే మీకు ఇవన్నీ క్యూ లైన్స్ చాలా నుంచోవాల్సి వస్తుంది అనమాట. మేము వెళ్ళినప్పుడు అయితే అంత లేదు, తక్కువగా ఉంది బాగాను. ఇదిగో ఇలాగా ఏదో ఒక మొక్కు ఉందేమో వాళ్ళకి, దాని గురించి ఒక అతనికే అమ్మవారిలాగా జడ అన్నీ వేసి ఊరేగింపు కింద 3 ప్రదర్శనలు అయితే చేశారు వాళ్ళు. అది మేము వెళ్ళిన టైంలో జరిగిందనమాట. అంటే నేను ఎప్పుడు చూడలేదు ఇది, నాకు కూడా ఇది కొత్తే. కానీ ఇదిగో అలా తీసుకెళ్తున్నారు. అలాగే ఇక్కడ వేపాకులు కట్టి డ్రెస్ లేకుండా వేపాకులు మాత్రం కట్టి వేడుదలంటే మొక్కుకుంటారనమాట. ఇదో ఇక్కడ ఇలాగా ఎవరికో అమ్మవారు కూడా పూనారనమాట. ఆ దేవుణ్ణి తీసుకెళ్తున్నప్పుడు అక్కడ అమ్మవారు పూనింది. ఇక్కడేమో లక్కతోటి ఏదో తయారు చేస్తున్నారు మొత్తం మీద గుడికి సంబంధించి. అదిగో లక్క కాస్తారు కదా, కాచి తయారు చేస్తారనమాట. ఇదిగో ఇక్కడ మేము కొంచెం తీసుకుందామని చూసి బేరం ఆడాము, కానీ తీసుకోలేదనుకోండి, ఎందుకంటే మాకు దొరుకుతాయి. కొంచెం అక్కడ ఎక్కువ రేటే చెప్తారు.
ఏవి?
తెలుగే తెలుసు చాలా మందికి అక్కడ, తెలియకుండా ఏమి ఉండదు లాంగ్వేజ్. మనకి తెలుగు తెలిసిన వాళ్ళు అయితే కనిపిస్తారు.
ఆ, కావాలా వద్దా చెప్పు.
కాసేపు అలా సరదాగా చూశారు మా వాళ్ళు తీసుకుందామని చెప్పి, కానీ తీసుకోలేదు, జస్ట్ అడిగారు అంతే.
ఆయ్, అమ్మాయి తెలుగే మాట్లాడుతుందా? సూపరు.
చూడండి అది.
ఏ ఊరేంటి మీది? ఏ ఊరు? ఏ ఊరు మీది? ఏ ఊరు? ఏ ఊరు? ఓ.
అక్కడి నుంచి బయలుదేరితే తర్వాత ఇక్కడ మధ్యలో తోటలు ఉన్నాయి, పూల తోటలు ఉన్నాయి, అవి కూడా చూసాం. నెక్స్ట్ అక్కడి నుంచి బయలుదేరి మనం వెళ్తున్నప్పుడు నెక్స్ట్ వెళ్ళేది ఏంటంటే సురుటపల్లి శివన్ కోవిల్ అనమాట. అది చూడటానికి మెయిన్గా మేము బయలుదేరామన్నమాట. వెళ్ళే దారిలో ఇలా ఉన్నది, ఆ రూట్ అంతా ఇలా ఉంటుంది. కాకపోతే మేము సురుటపల్లి ఫస్ట్ చూడకుండా మార్నింగ్ ఈ రెండు గుళ్ళు చూసుకుని తర్వాత డైరెక్ట్గా మేము నారాయణవనం అని చెప్పి మన తిరుపతికి బాగా దగ్గర అనమాట, అక్కడ దానికి వెళ్ళిపోయాం. అక్కడ నారాయణవనం ఇది చూపిస్తాను నేను దీని తర్వాత. నెక్స్ట్ అక్కడి నుంచి మళ్ళీ బ్యాక్కి వస్తూ నాగులాపురం చూసాం. తర్వాత సురుటపల్లి లాస్ట్ నైట్ అయిపోయింది అనమాట. ఫస్ట్ అయితే ఇప్పుడు మేము డైరెక్ట్గా నారాయణవనం అయితే వెళ్ళిపోయాం అనమాట. దారిలోనమాట ఇదంతా ట్రావెలింగ్. మార్నింగ్ ఒక 7 గంటలకు బయలుదేరాం, రాత్రి 11 అయింది వచ్చేసరికి. ఒకరోజు ట్రిప్పే అనమాట, వెళ్ళిపోవచ్చు, ఈజీగా వెళ్ళొచ్చు. ఇదే నారాయణపురంలో ఇలా కొంచెం శారీస్ అది పర్చేస్ చేసాం. అక్కడ కాటన్ శారీస్ చాలా ఫేమస్ అని అనమాట. ఇది నేను వీడియో విడిగా కూడా పెట్టాను, నేను ముందు అప్లోడ్ చేసాను ఆ వీడియో. ఇందులో పెద్దగా పెట్టట్లేదు, జస్ట్ కొంచెం చూపిస్తున్నాను అంతే. అక్కడ గోపురం కూడా చూద్దాం. ఇది నారాయణవనం టెంపుల్. ఇక్కడికి తిరుపతి బాగా దగ్గర. పద్మావతిని ఇక్కడే వివాహం చేసుకున్నాడు అనమాట వెంకటేశ్వర స్వామి. వేటకు వచ్చి అనమాట. ఇక్కడ తిరగలు ఒకటి పెద్ద తిరగలు ఉంది లోపల.
నలుగు పిండి అందులో విసిరారంట. నెక్స్ట్ పెద్ద ఖడ్గం ఒకటి ఉంది, ఆయన వేటకొచ్చింది. ఇది ఇక్కడ మీకు స్థల పురాణం అయితే రాసి ఉంటుంది, మీరు చదివితే తెలుస్తుంది అనమాట. ఇది ఈ గుడిలో కూడా ఎక్కడా కూడా మీకు లోపల ఫొటోస్ అయితే అలౌడ్ కాదు కాబట్టి నేను జస్ట్ బయట వరకు మాత్రమే తీసాను నేను. లోపలికి వెళ్ళి తర్వాత మేము దర్శనం చేసుకుని వచ్చాము. ఈ గుడి అయితే పొద్దుటి నుంచి సాయంత్రం 5 గంటల వరకు తీసే ఉంటుందని చెప్పారు వాళ్ళు. గుడి మాత్రం బాగుంటుంది. ఇలా నిత్య కళ్యాణ వెంకటేశ్వర స్వామి ఆలయం అని ఉంటుందన్నమాట. ఇది లోపల భాగం ఫ్రంట్లో మాత్రమే తీసాను నేను. ఇది కూడా చూడవలసిన గుడి. తర్వాత ఇది వచ్చి నాగులాపురం నెక్స్ట్ అనమాట. నైట్ అయిపోయింది అప్పుడు మాకు టైము. తర్వాత ఈ గుడి వచ్చి సురుటుపల్లి చెప్పాను కదా, శివన్ కోవిల్. నంది బాగా పెద్ద నంది ఉంటుంది. ఇక్కడ శివుడు పడుకున్న పొజిషన్లో ఉంటాడనమాట. ఆయన లింగం రూపంలో ఉండదు. ఇది ఎక్కడా ఉండదు, అంటే ఇక్కడ మాత్రమే ఉంటుంది. శివుడు హలాహలాన్ని మింగినప్పుడు కంఠంలో ఉండిపోగా పార్వతీదేవి ఒడిలో పడుకున్నట్టుగా ఉంటుందన్నమాట ఈ గుడిలో. మీరు కూడా వీలైతే కనుక వెళ్ళి చూడండి, చాలా బాగుంటుంది. Thank you.